ఇంతకుముందు దగ్గు, జ్వరం, జలుబు వీటి కోసం ఎలా అయితే క్లినిక్స్కి వెళ్ళేవాళ్ళో, ప్రస్తుత కాలంలో angiogram చేయించుకోవడం కోసం హాస్పిటల్స్కి వచ్చే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామందికి ఇక్కడికి వచ్చే వరకు తెలియదు angiogram ఎందుకు చేస్తారు, అది వాళ్ళకి ఎందుకు చేస్తున్నారు అనే విషయం. ఈ వీడియో ద్వారా మనం angiogram ఎందుకు చేస్తారు, ఎవరికి చేస్తారు, ఎలాంటి పరిస్థితుల్లో చేస్తారు, ఎక్కడ చేస్తారు అనే విషయాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇక ఈ angiogram యొక్క చరిత్ర తీసుకుంటే 1927వ సంవత్సరంలో డాక్టర్ ఏగాస్ మోనిస్ ఈ టెక్నిక్ను డెవలప్ చేశాడు. తరువాత 1929వ సంవత్సరంలో doctor Werner Forssmann first time right coronary artery catheterization చేశాడు. తరువాత 1940వ సంవత్సరంలో Andrew Cornard and Dickinson Richards వీళ్ళిద్దరు డాక్టర్స్ డయాగ్నోస్టిక్ క్యాథెటరైజేషన్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. ఆ తర్వాత ఫైనల్గా 1956వ సంవత్సరంలో మ్యాసన్ సోన్స్ అనే డాక్టర్ కంప్లీట్ డయాగ్నోస్టిక్ సెలెక్టివ్ యాంజియోగ్రఫీని ఇంట్రడ్యూస్ చేశాడు అండ్ పర్ఫామ్ చేశాడు. ఈ angiogram ఎవరికి చేస్తాము అంటే మనం ఇక్కడ ఎవరికైతే కార్డియాక్ సిమ్టమ్స్ ఉన్నాయో వాళ్లకు ఓన్లీ కార్డియాక్ సిమ్టమ్సే కన్సిడర్ చేయరండి. వాళ్ళకుండే ఈసీజీలో ఎంఐ చేంజెస్ ఉన్నప్పుడు, కొద్దిగా పేషెంట్ స్టేబుల్గా ఉన్నాడు అంటే వాళ్ళకు ట్రోపోనిన్ I అనే బ్లడ్ టెస్ట్ చేసి అది పాజిటివ్ ఉన్నట్లయితే, లేదంటే తరువాత వాళ్ళకు టీఎంటీ అంటే ట్రెడ్మిల్ టెస్ట్ అది కూడా పాజిటివ్ ఉన్నట్లయితే వాళ్ళను యాంజియోగ్రామ్కి సజెస్ట్ చేస్తారు. ఈ angiogram ఎక్కడ చేస్తారు, ఇది ఆపరేషన్ అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో సర్జరీ కాదండి, ఇది ఒక ప్రొసీజర్ మాత్రమే. దీనిని ఆపరేషన్ థియేటర్లో చేయరు. దీనిని ఈ ప్రొసీజర్ చేసేదాన్ని మనం క్యాథలాబ్ అని అంటాము. ఈ angiogram అనేది మన శరీరంలో వేటిపైన చేస్తారు అంటే ఈ angiogram అనేది మన శరీరంలోని కరోనరీ ఆర్టరీస్ అంటే కరోనరీ ధమనులు వీటిపైన ఈ ప్రొసీజర్ను చేస్తారు. ఎందుకు అంటే ఈ కరోనరీ ధమనులు అనేవి మన గుండె మొత్తం ఆవరించి ఉండి మన గుండెకు మంచి రక్తాన్ని సరఫరా చేస్తూ గుండె యొక్క పోషణకు ముఖ్య పాత్ర వహిస్తాయి. కాబట్టి ఈ కరోనరీ ఆర్టరీస్లో మనము ఈ టెస్ట్ అనేది నిర్వహిస్తాము. ఈ angiogram అనేది మన శరీరంలో ఏ భాగంలో క్యాథటర్ని ఇన్సర్ట్ చేస్తారు అంటే ఇది మన శరీరంలో మొదటిగా రిస్ట్ భాగంలో ఉండే రేడియల్ ఆర్టరీ ద్వారా కానివ్వండి, లేదంటే మన గ్రోయిన్ రీజన్లో అంటే మన తొడ పై భాగంలో ఉండే ఫిమోరల్ ఆర్టరీ ద్వారా కానీ ఈ క్యాథటరైజేషన్ ఇన్సర్ట్ చేస్తారు. అసలు ఈ క్యాథటర్ ద్వారా ఏం చేస్తారు? ఈ క్యాథటర్ ద్వారా కాంట్రాస్ట్ మెటీరియల్ అంటే ఒక డైగా చెప్పొచ్చు. ఈ డైని పంపించి మన కరోనరీ ఆర్టరీస్ సాధారణంగా ఇవి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి రైట్ కరోనరీ ఆర్టరీ, ఇంకొకటి లెఫ్ట్ మెయిన్ కరోనరీ ఆర్టరీ. ఈ రెండు ఆర్టరీస్లో మనం ఈ డైన్ అనేది పంపిస్తాము.
ఈ డైని పంపించడం వల్ల మనకు ఏం తెలుస్తుంది? మనం ఈ డైని పంపించడం వల్ల ఈ కరోనరీ ఆర్టరీస్ ఎక్కడైనా సంకోచం చెందినాయా, లేదంటే కొద్ది వరకు ఈ క్రొవ్వు కణాలతో బ్లాకేజ్ అయినాయా, లేదంటే కంప్లీట్గా ఆ బ్లడ్ వెజల్స్ అనేవి బ్లాక్ అయ్యాయా అనేవి అన్నీ కూడా మనకు ఈ angiogram ద్వారానే తెలుస్తాయి. ఈ విధంగా ఈ రక్తనాళాలు, ఈ కరోనరీ ధమనులు ఇవి బ్లాకేజ్ అవ్వటాన్ని మనము కరోనరీ ఆర్టరీ డిసీజ్గా చెప్తాము. ఫైనల్గా మనం చెప్పొచ్చేది ఏంటి అని అంటే ఈ angiogram ద్వారా కరోనరీ ఆర్టరీ డిసీజ్ అనేది మనకు డయాగ్నోస్ అవుతుంది. ఇకపోతే డిసీజ్ అయితే డయాగ్నోస్ అయింది, కానీ దీనిని ఎట్లా ట్రీట్ చేస్తాము అనేది మనం మరో వీడియోలో తెలుసుకుందాం.